కీళ్ళ నొప్పులకు కాళ్ళ నొప్పులకు చాలా బాగా వర్కౌట్ అయ్యింది ఈ కషాయం అయితే. ఇవాళ వ్లాగ్లో అయితే నేను చూపిస్తాను. హాయ్ ఎవ్రీవన్, నేను Haritha. Welcome back to trendy Haritha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఇవాళ వ్లాగ్లో మార్నింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఈ మధ్య ఏంటంటే వయసుతో సంబంధం లేకుండా ఈ పెయిన్స్ అనేటివి చాలా ఎక్కువగా వస్తున్నాయి కదా. నాకైతే చాలా ఎక్కువగా కాలు అయితే నొస్తూ ఉండింది. దానికోసం అని చెప్పేసి ఈ కషాయం తాగుదామని చెప్పి కిందకైతే వెళ్ళాను. అయితే మాకు పారిజాతం చెట్టు కింద అయితే ఉంటుందండి. ఇంకా పాలకు వెళ్ళినప్పుడు నేను తీసుకొని వస్తాను. రెండు ఆకులు తెచ్చుకుంటే మస్తుగా అవుతుంది. అందుకని పాలు అలాగే ఇంకా ఆకులు కూడా తెచ్చుకోవచ్చు కదా అని చెప్పి మార్నింగ్ మార్నింగే కిందకైతే వెళ్ళాను. ఎప్పుడైనా కూడా మనం ఏదైనా కషాయాలు తాగాలి అంటే మొహం కడుక్కున్న తర్వాత పడిగడుపునే తాగాలి. అలా తాగితేనే మనకు చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. ఈ మధ్య చలి కూడా చాలా ఎక్కువగా పెడుతుంది కదా, రోజు ఒక కషాయం తాగితే చాలా మంచిదని చెప్పేసి ఇవాళ అయితే పారిజాతం ఆకులతో కషాయం అయితే చేసుకుంటున్నాను. నిజంగా అండి చాలా బాగా వర్కౌట్ అయ్యింది. నాకైతే ఏ ట్యాబ్లెట్ కూడా నేను యూస్ చేయలేదు. చాలా బాగా పెయిన్ అయితే తగ్గిందనమాట. ఒకసారి పారిజాతం ఆకులు తెచ్చుకున్న తర్వాత దుమ్ము అలా ఉంటాయి కదా, ఒకసారి నీట్గా కడిగేసుకొని కషాయం అయితే చేసేసుకోవాలి. ఒకరికైతే రెండు ఆకులు వేసుకొని చేసుకోండి. ఇంకా ఇద్దరు ముగ్గురు అలా తాగాలి అంటే ఒక నాలుగు ఆకులు అట్లా వేసుకొని తాగితే చాలా బాగుంటుంది. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే అంత బాగోదు అనేది ఏం లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఏంటంటే మనం జాగ్రీ వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. మనం మార్నింగ్ లేస్తేనే కాఫీ టీ ఇవన్నీ కూడా తాగుతూ ఉంటాం కదా, అలా కాకుండా మార్నింగ్ లేచిన వెంటనే ఇలా పడిగడుపున కషాయం తాగండి, చాలా బాగుంటుంది అనమాట. అయితే నేను ఇవాళ కషాయం తాగి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ కాఫీ అయితే తాగుతాను. ఒక్కసారి కాఫీకి టీకి అలవాటు పడితే ఇంకా మానలేం కదా. ఇలాంటి కషాయాలు తాగినప్పుడు తాగకూడదంటే తాగకుండా ఉండలేం కదా. అందుకని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా వన్ అవర్ తర్వాత నేనైతే కాఫీ అయితే తాగుతాను. ఒక గ్లాస్ నిండా నీళ్లు పోసేసి ఆ తర్వాత ఇలా ఆకులు అయితే వేసేసుకోవాలి. ఇందులో చిరు చేదులాగా ఉంటుందండి, అది ఆ స్మెల్ కూడా ఉండకూడదంటే మనం ఇందులో కాస్తంత అల్లం వేసుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్కను దంచేసి వేసేసుకోవాలి. నేను డైలీ కూడా ఒక కషాయం అయితే మీకు చూపించాలి అనుకుంటున్నాను. మీరు మన వీడియోస్ డైలీ కూడా వన్ థర్టీకి ఆఫ్టర్నూన్ అయితే వస్తాయండి. ఖచ్చితంగా మన వీడియోస్ని ఫాలో అవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.
బాగా తెరలకాగనివ్వాలి, అప్పుడు ఆ ఆకులో ఉన్నదంతా కూడా నీళ్ళలోకి దిగిపోతుంది కదా. మరి ఆకురసమే అంటే ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి నేను ఇందులో జాగరి కూడా వేసాను, అంటే బెల్లం వేసానండి. కషాయాలు అంటే అబ్బో తాగలేం, మాకు చేదుగా ఉంటుంది, ఏం కషాయాలే అని అనుకుంటూ ఉంటాం కదా. కానీ ఈ కషాయం అయితే చాలా బాగుంటుంది. నేను డైలీ కూడా తాగాలి అనుకుంటున్నాను. ఇంకా కుదరకపోతే వీక్లీ టూ టైమ్స్ అయినా తాగాలి అని చెప్పి అనుకున్నాను అనమాట. ఇంకా డైలీ అంటే ఇంకా తులసాకులు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటి టీ కూడా తాగితే చాలా బాగుంటుంది. ఇందులో కాస్తంత జాగరి కూడా వేసాను నేను. ఇది ఆర్గానిక్ బెల్లం అండి, అందుకని చెప్పేసి ఇలా నల్లగా ఉంది. మీరు ఏది యూస్ చేస్తే అదే యూస్ చేయండి. ఇవాళ మార్నింగ్ ఫైవ్ కంతటికి నిద్ర లేచాను. లేచిన వెంటనే టిఫిన్ చేస్తాను కదా నేను. నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసే ఉంటుంది నేను మార్నింగ్ ఫోర్ కంతటికి ఫైవ్కి అలా లేస్తానని చెప్పి. అయితే ఇంకా ఎప్పుడు ఫోర్కి అలా లేస్తుండేదాన్ని. ఈ మధ్య చలి ఎక్కువగా ఉంది కదా, అందుకని చెప్పేసి మా వాళ్ళు కూడా లేటుగా వెళ్తున్నారు. అందుకని చెప్పేసి నేను ఫైవ్కి అలా లేచి టిఫిన్ అయితే చేసిస్తున్నాను. మా వారికి ఇలాంటి కషాయాలంటే చాలా ఇష్టం, కానీ మార్నింగే వెళ్ళిపోతారు కదా. ఇంకా జావా అయితే ప్రిపేర్ చేస్తాను, ఆ జావా అయితే తాగి వెళ్తారనమాట. ఇలా బాగా తెల్లకాగిన తర్వాత వన్ మినిట్ పాటు పక్కన పెట్టేసేయాలి. ఇలా అంతా కూడా ఒకసారి కలిపినట్టు అని వన్ మినిట్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇంకా ఆకులు అవి ఉంటాయి కదా, వాటన్నిటిని తీసేసి తాగేసేయడమే. ఇది తాగిన హాఫ్ అన్ అవర్ పర వరకు ఏవి తాగొద్దండి, కాఫీ అలాంటివి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మిగతావి కాఫీ ఏదైనా టీ కానీ టిఫిన్ కానీ అలా తినేసేయచ్చు. రేపు పోస్ట్ చేసే వీడియోలో నేను తులసి టీ అయితే ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఇంకా అది తాగడం వల్ల గొంతులో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, జలుబున్నా ఇలాంటివన్నీ కూడా పోతాయి. చాలా బాగుంటుందండి ఆ టీ కూడా. ఇలా ఆకులన్నీ తీసేసి బాగా స్ట్రెయిన్ చేసుకోవాలి. మరీ చల్లగైనాక తాగడం కన్నా కాస్తంత వేడిగా ఉన్నప్పుడు తాగితేనే చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం తాగినప్పుడు ఎలా ఉంటుందో ఏంటో, చాలా చేదుగా ఉంటుందేమో, తాగగలమా లేదా, ఎన్నో ప్రశ్నలు నా మైండ్లో. కానీ ఒక్కసారి చేసుకున్న తర్వాత ఇంకా డైలీ కూడా ఇలానే తాగితే చాలా బాగుంటుంది అనిపించింది నాకైతే. ఇంకా నా కాలు నొప్పి విషయానికి వస్తే చాలా బాగా తగ్గిందండి. అసలు మార్నింగ్ లేచిన తర్వాత ఆ నొప్పే లేదనమాట నాకైతే.
ఇక్కడ నేను తాగి కూడా మీకు చెప్తున్నాను చూడండి, కాస్త వగరుగా ఉంది, చాలా బాగుంది అని చెప్పి. ఏదో మింగేటప్పుడు కాస్త వగరులాగా తగులుతుందనమాట, ఇంకా అది తప్ప ఇంకా అంత చేదు కానీ అలా ఏం లేదు. మనం జాగరి వేసుకున్నాం కదా, అదేమీ లేదనమాట. చాలా బాగుందండి, మీరు ట్రై చేయండి. ఇంకా ఇది తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి నేను టిఫిన్ అయితే చేసుకున్నాను. ఇవాళ మార్నింగ్ టిఫిన్కి వచ్చేసి పొంగనాలు అయితే ప్రిపేర్ చేశాను. ఆల్రెడీ మా వాళ్ళకు వేసిచ్చి క్యారీ అయితే పెట్టించాను అనమాట. ఇంకా నేను తినేటప్పుడే వేసుకుంటాను, వేడివేడిగా ఉంటాయి కదా అని చెప్పి. ఇదైతే ఉక్కు పెన్నం అండి, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇది చాలా ఏళ్ళు అయింది నేను తెచ్చుకొని కూడా. ఇలా నైటే నేను కలిపి పెట్టేస్తాను. పచ్చిమిర్చి పేస్టు ఇవన్నీ కూడా, ఆనియన్స్ ఇవన్నీ కూడా నైటే కలిపి పెడతాను. అలా కలిపి పెట్టామనుకోండి, మార్నింగ్ వేసుకొని తినేటప్పటికి ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవైతే చాలా బాగుంటాయి అన్నమాట. ఆ పులుపు ఉంటుంది కదా, ఆ పులుపు పట్టేసుకొని చాలా టేస్టీగా ఉంటాయి. నేను దోసపిండి పట్టినప్పుడే కాస్తంత అన్నం కూడా వేసి పడతానన్నమాట. ఇంకా అటు దోశలకి బాగుంటాయి, ఇటు పొంగనాలకు కూడా బాగుంటాయి కదా అని చెప్పి కాస్త అన్నం వేస్తేనే చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట. అన్నం లేకపోతే ఇవి ఉంటాయి కదా అటుకులు, అవైనా యూజ్ చేసుకోవచ్చు. ఇవాళ పూజ అంతా అయిపోయేసరికి కాస్తంత లేట్ అయిందనమాట. అందుకని చెప్పేసి ఇంకా లేటుగానే తింటున్నాను నేను. బాగా పెన్నం అనేది బాగా వేడవ్వాలి, అప్పుడే చాలా బాగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయన్నమాట. ఈ పెన్నాన్ని నేను చాలా ఎక్కువగా యూస్ చేస్తాను, ఓన్లీ గుంట పొంగనాలకి మాత్రమే కాదు, ఇంకా చాక్లెట్ కేక్ అలా ప్రిపేర్ చేసేటప్పుడు కూడా ఇందులోనే ప్రిపేర్ చేస్తాను. ప్యాన్ కేక్స్ అలా ఉంటాయి కదా, ఆ బ్యాటర్ కూడా వేసి ఇందులోనే ప్రిపేర్ చేసుకుంటాను. తర్వాత వచ్చేసి చాక్లెట్ కేక్స్ ఉంటాయి కదా, చాక్లెట్ మిడిల్లో చాక్లెట్ పెట్టి కూడా గుంట పొంగనాల్లాగా వేస్తానన్నమాట. తర్వాత ఎగ్స్ ఉంటాయి కదా, ఎగ్స్ను బాగా బీట్ చేసి అందులో ఆనియన్స్, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసి కూడా ఇందులో పోసేసుకుంటే చాలా తక్కువ ఆయిల్ పడుతుంది, నీట్గా కుక్ అవుతుంది. అలా అలా అయితే నేను ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. నేను ఎప్పుడు గుంట పొంగనాలు చేసినా కూడా ఇందులో ఎక్కువగా ఆనియన్స్ వేసుకుంటాను, అప్పుడే చాలా బాగుంటాయి, టేస్టీ టేస్టీగా ఉంటాయి. ఆ పిండిలో ఉన్న పులుపు కూడా ఆనియన్స్కి పట్టి చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఇందులో మరి ఏ చట్నీ తిననండి, ఇందులోనే పచ్చిమిర్చి అవన్నీ కూడా వేసుకుంటాం కదా, చాలా టేస్టీగా ఉంటాయి. మళ్ళీ కూడా ఏ చట్నీ కూడా అవసరం ఉండదన్నమాట. ఇందులోనే ఎక్కువగా పచ్చిమిర్చి పేస్ట్ వేసి చేసుకుంటాను.
ఇవాళ ఏంటంటే ఈ ఎడిటింగ్ వర్క్ చాలా ఎక్కువగా ఉంది. ఇంకా ఆ వర్క్ అయితే చేసుకోవాలి. ఇంకా మిగతా పనులన్నీ పక్కన పెట్టి ఆ వర్క్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా నైట్కి వచ్చేసి నేను క్యాబేజీ ఫ్రై చేస్తున్నాను. అదే తురుముతో చేస్తారనమాట, చాలా బాగుంటుంది. ఇంకా పుల్కాలు కూడా ప్రిపేర్ చేసుకోవాలి. క్యాబేజీని చాలామంది ఇష్టపడరు కదా, కానీ ఇలా తురుములాగా చేసేసుకొని ఫ్రైలాగా చేసుకున్నామనుకోండి చాలా చాలా బాగుంటుంది అనమాట. నేను ఎప్పుడు ఇలానే చేయను, కానీ అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. ఎందుకంటే చపాతీలోకి చాలా బాగుంటుంది. అలాగని మరీ ఫ్రై లాగా ఉండదు, మెత్తగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. మనం తింటా ఉంటే ఏదో పప్పు తిన్న ఫీల్ ఉంటుంది అనమాట. రోటీ పప్పు, చపాతీ పప్పు అలా తింటూ ఉంటాం కదా, అలా అయితే ఉంటుంది. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నేనేంటంటే ఇవాళ డిన్నర్ చేయడానికి చాలా లేట్ అయిపోయిందనమాట. అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా తురిమేసి చేసుకుంటున్నాను. మళ్ళీ కట్ చేసుకోవాలి అంటే చాలా టైమే పడుతుంది కదా, అది కూడా క్యాబేజీ అంటే. నేను డైలీ ఏంటంటే మా వారు వచ్చే టైం కల్లా చేస్తూ ఉంటాను. ఇంకా వేడివేడిగా ఉంటాయి కదా, అప్పుడు తినొచ్చు అని చెప్పి, ఇంకా అందుకని చెప్పేసి నేను డైలీ కూడా ఒక టైం అంటూ పెట్టుకుంటాను. ఈ టైంకి అంతటికి కూడా చేయాలి డిన్నరు అని చెప్పి. ఇంకా అందుకని చెప్పేసి ఇవాళ కాస్త లేట్ అయింది, అందుకని చెప్పి హడావిడి అయిందనమాట. మా ఫ్రెండ్ అయితే ఫోన్ చేస్తే తనతో మాట్లాడుకుంటా చాలా లేట్ అయిపోయిందనమాట. అందుకని చెప్పేసి ఇలా త్వరగా తురిమేసి చపాతీ అయితే చేస్తున్నాను. కర్రీ అయితే ఇలా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.